హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు అందరూ? చాలామంది ముఖ్యంగా నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, టైమ్ ఆఫ్ బర్త్ లేదు, ప్లేస్ ఆఫ్ బర్త్ లేదు, మేము ఎప్పుడు పుట్టామో తెలియట్లేదు, మాకు హెల్త్ పరంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఫినాన్షియల్గా చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఇంట్లో ఏ పని తలపెట్టినా కూడా అవ్వడం లేదు, మేము ఎలా తెలుసుకోవాలండి మాకు అని అడుగుతున్నారు. ముఖ్యంగా ఎవరికైనా సరే ఈ భూమి మీద జన్మించిన తర్వాత గురుబలం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో గురుబలం కనుక లేదు అంటే కనుక మనిషికి ఫేస్ వాల్యూ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలాంటి వారికి పనులు కూడా తొందరగా అవ్వవు. మీరు ఎవరినైనా గమనించండి, ఆకర్షణగా ఉండి మంచి మాటతో బాగా సక్సెస్ఫుల్ పర్సన్స్ అయ్యారు అంటే కనుక వారు కంపల్సరీగా కూడా వారి జాతకాల్లో గురువు పొజిషన్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ఆకర్షణగా ఉండడం అంటే ఏదో తెల్లగా ఉండడము లేదంటే మంచి కలర్ఫుల్గా ఉండడం అని కాదండి. మనిషి చూసేటప్పటికి ఒక విధమైనటువంటి ఎనర్జీ అనేది ఉండాలన్నమాట. సో ఎనర్జీ ఉండాలి. వాళ్ళు ఏది మాట్లాడినా సరే చాలా పర్ఫెక్ట్గా మాట్లాడతారు, స్టేబుల్గా ఉంటారు, కంగారు పడరు, దేనికి కూడా భయపడరు, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే నిర్ణయాలు బాగా తీసుకోగలుగుతారు. జడ్జ్మెంట్ కూడా వాళ్ళది చాలా బాగుంటుంది. ఎవరికైనా హెల్ప్ చేయాలన్నా కూడా చాలా హ్యాపీగా చేస్తారు. వాళ్ళు చేయగలిగిన దాంట్లో మంచిగా చేయడానికి సహకరిస్తూ ఉంటారు. ఇలాంటి వారందరికీ కూడా గురుబలం చాలా బాగుంటుంది. అలాంటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, డేట్ ఆఫ్ బర్త్ లేదు అనుకునే ప్రతి ఒక్కరూ కూడా మీకు గురుబలం ఉందో లేదో మీరే ఈజీగా చెక్ చేసుకోవచ్చు. ఎలా అంటే కనుక మీ రైట్ హ్యాండ్ కానీ లెఫ్ట్ హ్యాండ్ కానీ మీరు చూసినప్పుడు రైట్ హ్యాండ్లో దీనిని గురువుకు సంబంధించినటువంటి వేలు అని అంటామన్నమాట. ఈ ఫింగర్ మనకి ఇండెక్స్ ఫింగర్ అండి. ఎవరికైతే ఇండెక్స్ ఫింగర్ ఇట్లా షార్ప్గా నిటారుగా నిల్చుని ఉంటుందో వారికి గురుబలం బాగుంటుంది. వారికి సొసైటీలో ఎప్పుడూ కూడా పేరు ప్రతిష్టలు అనేవి చాలా బాగుంటాయి. చాలామందికి ఏమవుతుందంటే ఇట్లా నిలబెట్టినప్పుడు ఈ ఫింగర్ షేప్ అనేది ఇట్లా ఉంటుంది. ఈ ఫింగర్ వెళ్ళి ఈ శనివేలు మీద ఇట్లా వాలిపోతూ ఉంటుందన్నమాట. ఇది స్టేబుల్గా ఎప్పుడు కూడా ఇట్లా నిల్చోదు. సో వాళ్ళకి గురుబలం తక్కువగా ఉన్నట్లు. మనకి ఏదైతే జాతక చక్రంలో 9 గ్రహాలు ఉంటాయో ఆ 9 గ్రహాలు కూడా మన పాములో కూడా ఉంటాయి. సో దీనిని గురువేలు అని అంటాము. అందుకనే చాలామందికి గురువు స్టోన్ ఇచ్చినప్పుడు ఈ ఫింగర్కి మాత్రమే మనం కనకపుష్యరాగ రత్నాన్ని పెట్టిస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు గురుబలం ఉందో లేదో మీరే చెక్ చేసుకోండి. ఒకవేళ మీ ఫింగర్ కనుక పక్క ఫింగర్ మీద ఇట్లా వాలడం జరుగుతుంది అంటే కనుక మీరు తప్పనిసరిగా ఆ రోజు నుంచి ముందు గురుబలం పెరగాలి. మీకు గురుబలం పెరగాలి అంటే మీరు గురువుల ఆరాధన చేయాలి. ఎవరైతే గురువులు ఉంటారో మీ లైఫ్లో వారిని ఎప్పుడూ కూడా నిందించకూడదు. అదేవిధంగా బ్రాహ్మణులు కానీ గురువులు కానీ చాలా పవర్ఫుల్గా ఉంటారు. వారిని నిందించడం వలన చాలా ఇబ్బందులు ఈ జన్మలోనే కాకపోయినా నెక్స్ట్ వచ్చే జన్మలో కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి గురువులను ఆరాధించండి. మనకి దత్త గురువు కాబట్టి దత్తాత్రేయ క్షేత్రాలకు చక్కగా వెళ్ళండి. దత్తాత్రేయ క్షేత్రాల్లో మీరు ఎప్పుడైతే చక్కగా పూజలు చేసుకుంటారో గురుబలం అనేది మీకు ఆటోమేటిక్గా పెరుగుతుంది. గురువుకి మెయిన్ పసుపు అండి.
పసుపుతో ఒక లడ్డూలాగా మార్నింగ్ మీరు వాటర్ కలిపి తేనె కలిపి చిన్న ఉండలాగా తయారు చేసుకుని దాన్ని పరగడుపున తింటూ ఉండండి. అప్పుడు మీకు గురుబలం పెరుగుతుంది. మీ జాతక చక్రంలో గురువు నీచ స్థానంలో ఉన్నా, లేదా గురుగ్రహం కనుక పాపగ్రహాలతో కలిసి ఉన్నా, లేదా మీ జాతక చక్రంలో గురువు రాహువుతో కలిసి ఉన్నా, లేదా గురుగ్రహం పాపగ్రహాలతో కలిసి ఉండి లేదా పాపగ్రహాలతో చూడబడుతున్నా కూడా గురుబలం తగ్గుతుంది. అలాంటప్పుడు ఎర్లీ మార్నింగ్ మీరు చక్కగా ఈ టర్మరిక్ పౌడర్ని తినడం వలన చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. మనం ఎవరికైతే జాతకం లేదో వాళ్ళకి ఒక్కొక్క గ్రహం గురించి మనం ఒక్కొక్కసారి చెప్పుకుందాం. ఈరోజు చక్కగా గురుగ్రహం గురించి చెప్పాను. అంటే మీరు మెయిన్ మీ ఫింగర్ని చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా నిజమే నా ఫింగర్స్ ఎట్లా డైరెక్ట్గా నుంచోవట్లేదు, సో అప్పుడు ఏం చేయాలి మరి ఏంటి ఎట్లా అంటే ఈ మెయిన్ ఇండెక్స్ ఫింగర్కి చక్కగా ఒక గురువు యొక్క రింగ్ అనేది పెట్టుకోండి. పూజలు చేసేవాళ్ళైతే గురువు అంటే బాబా కానీ దత్త కానీ శివుడు కానీ మీ ఇష్టం, మీకు ఎవరు గురువు ఇష్టమో వాళ్ళని చక్కగా పెట్టుకోండి ఇండెక్స్ ఫింగర్కి. లేదండి మేము పూజలు అవి చేయము, మాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు అని అనుకుంటే కనుక నార్మల్ రింగ్ ఏదైనా ఒక రింగ్ అనేది పెట్టుకోండి. కొంచెం లావుగా ఉండేలాగా పెట్టుకోండి. ఎప్పుడైతే లావుగా ఉండే రింగ్ని పెట్టుకుంటారో ఆటోమేటిక్గా ఈ ఫింగర్ వెళ్ళి మీకు ఈ ఫింగర్ మీద పడకుండా ఉంటుంది. ఓకేనండి. సో ప్రతి ఒక్కరూ కూడా చెక్ చేసుకోండి మీకు గురుబలం ఉందా లేదా. అలాగే జాతకం లేని వాళ్ళు కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడే మీరు ఈ రెమెడీ స్టార్ట్ చేయండి. ఓకేనండి. Thank you అండి. Thank you so much.